స్వాగతం ఈ నెల ఇరవై ఒకటిన సికింద్రాబాద్ బోనాల ఉత్సవాలు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సికింద్రాబాద్ లోని మహంకాళి ఆలయం వద్ద అధికారులతో కలిసి పర్యటించిన ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇరవై ఒకటిన బోనాలు ఇరవై రెండున రంగం భవిష్యవాణి అమ్మవారి దర్శనానికి వచ్చే లక్షలాది మంది భక్తులు ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా ఏర్పాట్లు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర పండుగగా ప్రకటించిన కేసీఆర్ దేశవ్యాప్తంగా బోనాల ఉత్సవాల విశిష్టత మరింత పెరిగింది అందరి భాగస్వామ్యంతో అత్యంత ఘనంగా బోనాల ఉత్సవాలు కొన్ని లక్షలాది మంది సమక్షంలో జరిగేటువంటి మౌనాలు పిల్లలవాలని చేతురణం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి దక్కన్ మానవ సేవా సమితి ఆర్య సమాజ్ వాలంటీర్స్ కానివ్వండి అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సహకారం తీసుకొని మరి ప్రభుత్వానికి కూడా సహకరించి ఈ పండుగ చరిత్రలో ఉన్నటువంటి పండుగ కొన్ని వందల సంవత్సరాల పురాతనమైనటువంటి బోనాల జాతర ఈ బోనాల జాతరను పురస్కరించుకొని మరి ఇరవై మూటో తారీఖున ఉదయం మూడు గంటలకు ప్రారంభమయ్యేటువంటి జాతర ఆడపడుచులు అక్కడ చెల్లెళ్ళందరూ బోనాలు తీసుకొని మరి పవిత్రంగా బోనాలు తీసుకొని ఇక్కడికి రావడం మరి ఆ తర్వాత గుట్టైన ఊరేగింపులు పలారం పట్ల ఊరేగింపులు సేవా కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా కూడా ఈ కార్యక్రమం విశ్వవ్యాప్తమైంది మరి గతంలో మీకు అందరికీ తెలుసు కేసీఆర్ గారి ప్రభుత్వంలో రాష్ట్ర పండుగ అనౌన్స్ అయిన తర్వాత ఈ పండుగకు చాలా దేశవ్యాప్తంగా కూడా మరి బ్రహ్మాండంగా పేరు రావడమే కాకుండా లక్షలాది మంది ఈ యొక్క జాతరను వీక్షించే వాళ్ళు ఉంటారు కాబట్టి రెండవది వచ్చే లక్షలాది మంది భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అమ్మవారు దర్శన భాగ్యం చేసుకోవడము దీంట్లో బ్యారికేడింగ్ మరి అదేవిధంగా ఎంటోన్మెంట్ కానీ వచ్చే వాళ్లకు మంచినీళ్ళు ఫ్రీగా మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాలు కానీ లాడ్ ఆర్డర్ కూడా మరి పటిష్టంగా ఎటువంటి మరి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఆస్కారం లేకుండా అధికారులు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేషన్ చేసుకోవచ్చు నేను అందరికీ కూడా మంచి పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను అందరం కలిసి ఈ పండుగని జయప్రదం చేసుకోవాలి